ఏయ్ ఓ మనిషి, ఏమైంది?
ఊరుకోను.
ఏమైందబ్బా చెప్పు, పర్లేదు, ఏమైంది చెప్పు.
మన చేపలు అనుకున్నాడు, నేను చికెన్ అనుకున్నాడు.
ఓకే ఓకే.
నాకేమైనా వినిపిస్తాడా అన్న?
కొంచెం సిగ్గు అనిపించలేదా?
ఎందుకు?
మొన్ననే 30 పానీపూరి తిన్నావు.
ఆయన నా ప్రేమ, నా కోసం ప్రేమతో తెచ్చినావు నువ్వు, నేను నా కోసం నువ్వు తెచ్చుకున్నావు.
ఎవ్వరు అప్పుడు ఎప్పుడు ఏమైందా, ఏమంటావు చెప్పు మరి.
నాకేమైనా వినిపిస్తావా?
ఏం తినిపించాలి చెప్పు.
ఇప్పుడు ఏమంటే సాయంత్రం కాబట్టి Mirchi bajji
నువ్వు నాన్ వెజ్ తినవు.
తినకపోతే మరి మీరు రోజు తింటారు కదా చికెన్ చేపలు రోజు కోడిగుడ్డ పులుసు కలుసుకొని తింటారు నాకు.
సరే నీకు ఇప్పుడు మిర్చి, సరే కానీ ఇప్పుడు నీకు Mirchi bajji కదా అంతే కదా, తినిపిత్తప్పా.
Mirchi bajji తినిపిస్తావా?
సరేపా, ఏ తినిపిస్తే ఎడవకు,
తినిపించకపోతే నిన్న నుండి ఇదే అన్నావు.
నిజంగా పోదాం ఇయ్యాలబ్బా. రైట్,
మన ఇద్దరమేనా? మన ఇద్దరమేనా?
సుఖం పిలుచుకుపోదాం.
ఇప్పుడు మరి
రైట్, దానికోసం అప్పటి అలాగే ఉంటారా?
మంచిగా మీరే దేవుడు నీసు ముచ్చలకు.
ఈ అబ్బా ఎబ్బా ఎల్లుల్లి కానీ బా.
మా వాయిస్ బుద్ధ అన్నట్లు ఏమన్నా
ఏ ఏం తీసుకుంటారు?
ఇద్దరం కలిసి ఎగ్ బజ్జీ తీసుకుంటాం.
ఆయన నాన్ వెజ్ బజ్జీలో కూడా వచ్చింది అలా. ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ ఎగ్ బజ్జీ అంటారు.
మీరు ఒక్కడే
ఏ ఏడవకు పో, బజ్జీలు ఎంత
మిర్చీలు బజ్జీలు ఏం కాదు,
మిర్చీలేనా?
అయితే పునుగులు తింటాను నేనైతే.
నువ్వు తినిపిస్తున్నా ఏం కాదు, తినిపించాలి ఫస్ట్.
సరే సరే అన్న, 30 రూపాయలు బజ్జీలేవా? మిర్చీలు 20, పునుగులు 20. రావని
చెప్పు.
నీకు అద్దా?
ఫస్ట్ చూసిన వానికే ఫస్ట్ ఇచ్చి వీడు కూడా వానికే ఇచ్చి
ఈ తినే ఫస్ట్.
ఫస్ట్ వానికే ఇచ్చినా
అవో పునుగులు తీసుకో. హ్యాపీ.
10 రూపాయలు.
10 రూపాయలే.
మీకేం నచ్చినాయి? పునుగులా బజ్జీలా? పునుగులా? నీకు
నన్ను
నీకు కూడా పునుగులా?
నువ్వేమన్నా
పానీపూరి భయ్యా, 2 ప్లేట్ పానీపూరి.
నేను యాక్చువల్గా తినా నేను పానీపూరి. ఎట్లున్నది రామన్? ఎట్లున్నది? ఎట్లున్నది రామన్?
బాగుంది.
కనబడేట్టు కాదురా, వినబడేట్టు చెప్పండి.
ఇది తినే ప్లేట్లో బిజీ ఉన్నాడు.
అదే
అయితే మిర్చి అయిపోయింది. ఇక్కడైతే పానీపూరి కాడికి వచ్చినాం. మంచిగా దడుస్తాడు. ఏది బాగుంది టేస్ట్? బజ్జీ, మిర్చి బజ్జీలు ఎవరు ప్లస్ Mirchi bajji బాగుందా? పునుగులు బాగున్నాయా? పానీపూరి బాగుందా? పునుగులు బాగున్నాయా? పానీపూరి అయితే ఇవాళ అయితే ఫుడ్ అయితే స్నాక్స్ ఇట్లా అయిపోయింది అన్నమాట. ఇంకైనా నాన్ వెజ్ తినకపోతే పెద్ద లొల్లి. నాన్ వెజ్ అయిందనుకో మాతో పాటు ఏదో ఒకటి తినిపించచ్చు. ఏదో పెద్ద గోస్ అవుతుంది. ఇదొకటి నాన్ వెజ్ తినని మనిషి ఉంటే ఇంత రిస్క్ ఉంటుంది. చూసాను కదా. రావణ అయిపోయిందా? పోదాం ఇక.
రూమ్ కూడా ఆకలి
అబ్బా, ఇప్పుడు ఇంత తిని కూడా ఆకలి అవుతుందా
నీ ఎంతైనా 30, 30, 60 రూపాయలు. కడుపు ఖాళీ ఉన్నది ఒక పక్క, ఈ పక్క ఖాళీ,
నీకు? ఒక పక్కే కాలిగా అంతేనా?
ఇంకో పక్క ఉన్నది.
సుకుమార్ అయితే పానీపూరి తినడంట, కానీ మొన్న ఈటింగ్ ఛానల్లో మాత్రం 30 దంచిండు.
మేము ఛాలెంజ్ అన్నారు కాబట్టి
మొత్తం మానేసినారు.
అందుకే ఇవాళ తినలే. నాకు పానీపూరి నేను యాక్చువల్గా తినని.
ఓకే.
అది తినకుండా
దీపక్ అన్న, అన్న దీపక్ అన్న, నిజంగా చెప్పే, నీకు ఎట్లా అనిపించింది చెప్పే బజ్జీలు?
ఓ
అది జెన్యూన్ రివ్యూ.
జెన్యున్ అంటే అంత బాగా ఏం లేవు, లోపల పచ్చిమిర్చి అంత ఉడకలేదు.
పచ్చి పచ్చి ఉన్నాయి అట్లా.
పునుగులు ఓకే,
పునుగులు మంచిగా ఉన్నాయి.
పునుగులు పర్లేదు.
పునుగులు ఓకే, పానీపూరి
అంటే యాక్చువల్లీ నాకు బజ్జీ లోపల కొంచెం పచ్చి పచ్చి కారం కారం వస్తుందని నాకు ఇష్టం. సో అట్లా వల్ల కొంచెం నాకు నచ్చింది అన్నమాట. కానీ అంత పర్ఫెక్ట్గా సూపర్ అనడానికి అయితే లేదు.
ఇగో
రేపైతే ఏం కాదు కదా.
అదే ఇది తింటే మోషన్ వస్తా.
రామన్ రామన్ మొత్తం నువ్వు వచ్చేస్తున్నాను.
రేపు షూట్ ఉన్నాయి.
అయితే ఈ కాకపోతే ఏంటంటే ఈ బజ్జీలు ఎక్కువ తింటే మాత్రం మోషన్స్ అయితే కంపల్సరీ. లోపల మిర్చి అనేది ఉడకకపోతే
ఉడకలు
రావడం ఇంకా ఫీల్ అవుతారు చెప్పకండి.
ఇక నువ్వు మంచిగా మంచిగా లేదనుకుంటే 20 రూపాయలు బజ్జీలు తిన్నాడు, 20 రూపాయల బోండాలు, 30 సారీ 30 రూపాయల బజ్జీ తిన్నాడు,
ఏ 30,
కాదు,
30 రూపాయలు.
30 రూపాయల బోండా తిన్నాడు.
20 30 రూపాయలు తిన్నా, 10 రూపాయలు పునుగులు, 20 రూపాయలు బజ్జీలు. మన 20 రూపాయలు రెండే ఇచ్చిందన్న.
నీకు ఎట్లా అనిపించింది? ఏ మంచిగా అనిపించింది అసలు?
నాకైతే పునుగులే నచ్చినాయి.
పునుగులు నచ్చినాయా?
నాకు మిర్చి
యాక్చువల్లీ పునుగు అంటే నాకైతే పచ్చి పచ్చి కారం కారం వస్తేనే మెత్త మెత్తగా ఉంటేనే ఇష్టం. సో అట్లా నచ్చింది. కానీ యాక్చువల్లీ బాగాలేనట్టే, టేస్ట్లో బాగాలేనట్టే, ఉడకనంటారు.
మా ఉడకలే.
కానీ నాకు కొంచెం కొంచెం లైక్ అనిపిస్తుంది. సో బజ్జీలు అందుకే ఎక్కువ తిన్నా. ఒక బజ్జీ కాకపోతే పిండున్న బజ్జీ విడిపోతుంది, అంటే పర్ఫెక్ట్ కలపలే అని కూడా అర్థం, మంచి పిండిగా అని కూడా అర్థం కాదు. ఇంకోసారి అక్కడికి పోము అంతే.
రేపు ఇంకో food మళ్ళీ మేము ముందుకు వస్తాం. బాయ్
ఓకే ఫ్రెండ్స్, ఉందామా? ఇది ఈరోజు మా వీడియో అనమాట. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అన్న.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
రేపు ఎటు పోదాం?
పక్కన ఉన్న గంట సింబల్ మర్చిపోకుర్రి.
ఈ అవ్వయ్యేలా అయిపోయి రేపు తెల్లారితే రేపు రోజు ప్లాన్ చేద్దాం.
రేపటి ముచ్చట రేపట. రేపు మంచిగుంటే మోషన్స్ పెట్టకపోతే ఇటన పోదాం, లేకపోతే గిట్లనే ఇక.
అయినా. ఇట్లే.